చంద్రుడు పౌర్ణమి నుంచి మెల్లమెల్లగా పన్నెండు డిగ్రీలు మూవ్ అవుతా సూర్యుడి దగ్గరకు వచ్చేటటువంటి ఈ యొక్క పదహైదు రోజులను ఏమంటారంటే కృష్ణపక్షము అంటారనమాట. సో ఇలా పదహైదు రోజులకి మళ్ళీ ఏమవుతారంటే చంద్రుడు సూర్యుడి దగ్గరకు వస్తారనమాట. సో దీన్ని తిథిగా చెప్తా ఉన్నారు. మొత్తం శుక్లపక్షంలో పదహైదు రోజులు, కృష్ణపక్షంలో పదహైదు రోజులు అనమాట. సో టోటల్ గా ముప్పై తిథులు ఉంటుంది. సో దీనినే నెల అని చెప్తా ఉన్నారు. ఓకేనా? ఇది తిథి యొక్క విషయం. ఆ తర్వాత తిథి తర్వాత నక్షత్రాన్ని తీసుకున్నట్లయితే ఈ ముప్పై రోజుల్లో చంద్రుడు ఎక్కడ ఉన్నాడో అక్కడ ఒక నక్షత్రం ఉంటుంది అనమాట. అంటే చంద్రుడు ఉన్నటువంటి ఎగ్జాక్ట్ ప్లేస్ ని తెలుసుకోవడానికి మనకి నక్షత్రం పనికి వస్తుంది అనమాట. సో ఇవి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉందన్నమాట. సో ఈ ఇరవై ఏడు నక్షత్రాలు ఈ ముప్పై రోజుల్లో కరెక్ట్ గా చేంజ్ అవుతా చంద్రుడు చేంజ్ అవుతా వస్తాడు అనమాట. సో ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటుంది. సో ఈ పన్నెండు డిగ్రీలు మూవ్ అయ్యేటప్పుడు ఎగ్జాక్ట్ గా ఒక నక్షత్రానికి పదమూడు పాయింట్ ఇరవై డిగ్రీలు ఉంటుంది అనమాట. సో ఈ నక్షత్రాలను ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాన్ని క్రాస్ చేస్తా వస్తాడనమాట. సో ఇలా ముప్పై రోజుల్లో ఈ ఇరవై ఏడు నక్షత్రాలను కంప్లీట్ చేస్తాడు. ఎందుకంటే మొత్తం రాశి మండలం ఉండేది మూడు వందల అరవై డిగ్రీలు. ఈ మూడు వందల అరవై డిగ్రీలను పన్నెండు రాసులుగా డివైడ్ చేస్తున్నాం అనమాట. సో ప్రతి రాశికి ముప్పై డిగ్రీలు ఇచ్చున్నాం. ఒక రాశి అంటే ముప్పై డిగ్రీలు లెంత్ ఉంటుంది. ఓకే, సో అలా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో ముప్పై డిగ్రీలు ప్రతి రాశి, పన్నెండు ముప్పైలు ఏమైంది, మూడు వందల అరవై డిగ్రీలు అయిపోయింది. సో ఈ మూడు వందల అరవై డిగ్రీల్లో లోపల ఈ ఇరవై ఏడు నక్షత్రాలు పదమూడు పాయింట్ ఇరవై నిమిషాలకు తగినట్టుగా అది అలాగే కూర్చో ఉంటుంది అనమాట. వీటిని ఎగ్జాక్ట్ గా ఒక్క డిగ్రీ కూడా మిస్ కాకుండా మూడు వందల అరవై డిగ్రీలని ఈ ఇరవై ఏడు నక్షత్రాలతో నీట్ గా కంప్లీట్ చేసేసేయచ్చు. సో ఇప్పుడు చంద్రుడు వీటిపైనే ప్రయాణం చేస్తా ఉన్నాడు. సో అప్పుడు ఎగ్జాక్ట్ గా చంద్రుడు ఈ రోజు ఎక్కడ ఉన్నాడు అనేసి తెలుసుకోవడానికి ఈ నక్షత్రం అనేది పనికొస్తుంది. సో ఇది నక్షత్రం యొక్క ఈవెంట్. ఈ ఇరవై ఏడు నక్షత్రాల గురించి మనం ఇంకా మాట్లాడదాం మెల్లిగా, ఎందుకంటే ప్రస్తుతానికి ఈ రోజు మాట్లాడుకున్న టాపిక్ డిఫరెంట్ కాబట్టి జస్ట్ నేను ఓవరాల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నక్షత్రం అంటే ఏంది, ఈ ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు, వాటి యొక్క క్యారెక్టర్స్, అవి ఎలా పనిచేస్తా ఉంది, చంద్రుడు వాటిపైన ఉండేటప్పుడు ఎలాంటి యొక్క ఈవెంట్స్ అంతా వస్తూ ఉంటుంది, ఈ తొమ్మిది గ్రహాలు వచ్చేటప్పుడు సేమ్ ఎలా ఉంటుంది, ఇవంతా కూడా మనం నెక్స్ట్ నెక్స్ట్ అవి చూడబోయేది. కాకపోతే ఓవరాల్ గా ఈ పంచాంగాల్లో వారం చూసినాం, తిథి చూసినాం, నక్షత్రం అంటే ఇదన్నమాట.